మనమందరం అనుకుంటాం, నేను దేవుళ్ళో ఉన్నాను, ప్రార్థన చేసిన నాలో అపవాది లేదని. ప్రతి మనిషిలో అపవాది ఉంది. మంచి చెడు ఉన్నట్టే అపవాది ఎప్పుడు మనలో పనిచేస్తూనే ఉంటుంది. కానీ మనం ఏం చేయాలి? ఆలోచించండి. మనం పరిగెత్తుతున్నామా? ఎక్కడ పరిగెత్తుతున్నాం? అపవాదిని వదిలేయడానికి పరిగెత్తుతున్నామా, లేకపోతే అపవాదితో పరిగెత్తుతున్నామా? అది ఆలోచించండి. అక్కడ యేసు ప్రభు పేరు పెట్టి పిలిచాడు. అమ్మ మగ్దలేని మరియా అనగానే ఆశ్చర్యపోయింది, నీకు నా పేరు ఎలా తెలుసు అంటే మన పేర్లు తెలీదా ఆయనకి? ఎవరండి ఆయన? యేసు ప్రభు. ఆయన పుస్తకాల్లో ఉండే యేసు ప్రభు కాదు, చరిత్రలో రాసిన యేసు ప్రభు కాదు ఆయన. మన జీవితాల్ని రాసిన యేసు ప్రభు, మన ఊపిరినిచ్చిన యేసు ప్రభు, మన కోసం రక్తం చిందించిన యేసు ప్రభు. పుస్తకాల్లో చదవటానికి ఆయన కామిక్ బుక్లో ఉండే హీరో కాదు, ఆయన రియల్ లైఫ్ హీరో. ఈరోజు మన జీవితాలు ఇంత సంతోషంగా ఉన్నాయంటే, మన కుటుంబాలు సంతోషంగా ఉన్నాయంటే, మన పిల్లలు సంతోషంగా ఉన్నారంటే ఎవరి వల్ల? ఆయన వల్లే కదా.